నేను లోకేష్ ని ఒక తల్లిగా వెళ్ళొద్దు వీళ్ళు ఏమన్నా చేస్తారు నేను అటాక్ చేస్తారు ఏదన్నా చేస్తారు వీళ్ళకి ఏం ఉండదు అన్నాను అన్నప్పుడు ఆయన లోకేష్ ఒకటే చెప్పారు అమ్మా నేను ఇంట్లో కూర్చున్నా వాళ్ళు ఏమన్నా చేయగలరు నేను వెళ్తాను నేను వెళ్ళి మన తెలుగుదేశం పార్టీకి నాకు ఇప్పుడు అవసరం నేను వెళ్తాను వాళ్ళే ఉన్నారు నాకు అని ఇప్పుడు మిమ్మల్ని అందరినీ చూస్తే ఆ నిర్ణయం కరెక్ట్ అని ఇప్పుడు తెలుస్తా ఇప్పుడు మన ఇంట్లో నుంచి చాలా మంది వెళ్ళి సైనికుడు వెళ్తాడు కదండి మన దేశాన్ని కాపాడటానికి అట్లానే నేను అనుకున్నాను నా బిడ్డ ఎళ్ళనే మన తెలుగుదేశం బిడ్డ కాని ఆంధ్రప్రదేశ్కి అతను అవసరం అతను కాపాడుతాడు ఆంధ్రప్రదేశ్ ని ఎట్లా నాకు మా ఆయన మీద నమ్మకం అట్లానే మా అబ్బాయి మీద కూడా నాకు అంత నమ్మకం అతను తప్పకుండా మిమ్మల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తాడని